Kakinada జిల్లా కాజులూరు మండలం గొల్లపాలెంలో అఖిలపక్ష జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో కాజులూరు సెంటర్ నుంచి మార్కెట్ సెంటర్ వరకు భారీ ప్రదర్శన నిర్వహించారు. రామచంద్రపురాన్ని నియోజకవర్గం Kakinada జిల్లాలో విలీనం చేయాలి అంటూ గొల్లపాలెంలో విద్యార్థులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, ఆటో యూనియన్ సంఘాలు, మైనారిటీ సంఘాలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. గొల్లపాలెం అంతా నినాదాలతో మారుమ్రోగింది. J A C convener Magapu Ammiraju, co convener B Siddhu, Gollapalem స్థానిక సర్పంచ్ పోతురాజు ప్రసన్న మౌనిక బాబురావు, సొసైటీ అధ్యక్షులు స్థానిక నాయకులు తోట కృష్ణ, వడ్డే చిన్న వీరబాబు, పెట్టా కృష్ణమూర్తి, అంగర శ్రీనుగౌడ్, బీజేపీ నాయకులు పోతుల వీరబాబు తదితరులు మాట్లాడుతూ అమలాపురం జిల్లా కేంద్రం రామచంద్రపురం నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో ఉండడం వల్ల ప్రజల జీవితం నరకయాతనగా మారింది. సాధారణ పత్రాలు, సర్టిఫికేట్లు, పరిపాలనా సమస్యల కోసం ఒక్కోసారి రెండు రోజుల సమయం వృధా అవుతోంది. అత్యవసర వైద్యసేవలు అందుబాటులో లేక ప్రాణాలు కోల్పోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. తుఫానులు, వరదల సమయంలో రహదారులు పూర్తిగా మూసుకుపోతాయి. Kakinada జిల్లా కేంద్రం రామచంద్రపురానికి కేవలం ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండి విశ్వవిద్యాలయం, ఆధునిక వైద్య సదుపాయాలు, పరిశ్రమలు, ఉద్యోగ అవకాశాలు, అన్ని పరిపాలన వనరులు సమీపంలో ఉన్నాయి. ప్రజల జీవన అవసరాలు Kakinada తోనే ముడిపడి ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో జిల్లాల పునర్విభజనలో రామచంద్రపురాన్ని కోనసీమ జిల్లాలో చేర్చడం ఘోర తప్పిదం. ప్రజల అభిప్రాయాలను నిర్లక్ష్యం చేసిన ఉదాహరణ అని నాయకులు మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన జిల్లాల పునర్విభజన సబ్ కమిటీ ఈ తప్పును వెంటనే సరిచేయాలని వారు గట్టిగా డిమాండ్ చేశారు.
ఈ పోరాటానికి అఖిలపక్ష జేఏసీ, వివిధ రాజకీయ పార్టీలు, వామపక్ష మేధావులందరూ కూడా మద్దతు ఇచ్చారు. ఈ నాలుగు రోజుల నుంచి కూడా ఏదైతే విద్యార్థులు కూడా తమ గళం ద్వారా పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఆలోచించి తక్షణమే అమలాపురంలో కాకుండా Kakinada జిల్లాలో రామచంద్రపురం నియోజకవర్గం పూర్తిగా కలపాలని మా జేఏసీ పోరాటం చేస్తుంది. ప్రాణాలు ఉన్నంత వరకు మేము కలిపేంత వరకు Kakinada జిల్లాలో ఈ పోరాటం ఆగదని ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. కూటమి ప్రభుత్వం మరి ముప్పైవ తారీఖుని మరి ఏదైతే సబ్ కమిటీ వస్తుందో ఆ సబ్ కమిటీకి కూటమి ప్రభుత్వం మద్దతు తెలపాలా. అదేవిధంగా జేఏసీలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు కూడా మరి ఎక్కడికి వస్తుందో సబ్ కమిటీ అక్కడికి రావాలని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం.
పూర్వక నమస్కారాలతో మరి గత కొన్ని రోజుల నుంచి రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి రామచంద్రపురం పట్టణం, రామచంద్రపురం మండలం, మరి గంగవరం మండలాల్ని Kakinada జిల్లాలో కలపాలని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మరి గత నియోజకవర్గంలో ఉన్నటువంటి కాజులూరు మండలాన్ని గత ప్రభుత్వ హయాంలోనే Kakinada జిల్లాలో కలపడం జరిగింది. చాలా సంతోషం.
ఆ సందర్భంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఆ రోజుల్లో ఈ మండలం నుంచి ప్రతి గ్రామం నుంచి కూడా ప్రతి నాయకుడు, ప్రతి గ్రామస్తులు చేసినటువంటి పోరాట ప్రతిమను ప్రతి ఒక్కళ్ళు కూడా మనం అభినందించాలి. వాళ్ళు ఆ రోజు చేసినటువంటి పోరాటం ఖచ్చితంగా వాళ్ళు Kakinada జిల్లాలో మరి ఉండడం కోసం కాజులూరు మండలాన్ని సాధించుకున్నారు. ఆ రోజున ఉన్నమాట చెప్పాలంటే మేము వెనకబడిపోయాం కాబట్టి మమ్మల్ని అమలాపురం జిల్లాలో ఉంచేశారు. మరి ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో తిరిగి మరలా జిల్లాలో పునర్విభజన కోసం ప్రజల యొక్క అర్జీలు తెలియజేయమని అవకాశం ఇచ్చింది కాబట్టి అందులో భాగంగా మరి మేము కార్యక్రమాలు చేపడుతున్నప్పుడు ఎవరైతే సోదర భావంతో కాజులూరు మండలంతో మరి గంగవరం మండలం కానీ రామచంద్రపురం మండలం కానీ ఇంతకాలం సోదర భావంతో కలిసిమెలిసి వెళ్ళినటువంటి ఈ మండల సోదరులందరూ కూడా పెద్దలు పార్టీలకు అతీతంగా ఈ రోజున మనం చేస్తున్న జేఏసీ నేతృత్వంలో చేస్తున్నటువంటి కార్యక్రమానికి మేము కూడా మీకు అండగా నిలుస్తాం, మీరు మేము సోదర భావంగానే మరి Kakinada జిల్లాలో కొనసాగుదామని చెప్పేసి అన్ని వర్గాల నాయకులు, గొల్లపాలెం కానీ మండలంలో ఉన్నటువంటి అన్ని వర్గాల నాయకులు, విద్యార్థులు ఈ రోజు మాకు మద్దతు ఇవ్వడం అన్నదే మరి మేము చాలా వారికి రుణపడి ఉంటాం. ఖచ్చితంగా ప్రభుత్వం సానుకూలమైన నిర్ణయం తీసుకుని మీతో పాటు మేము సోదరభావంగా జిల్లాలో మరి మేము కొనసాగించబడ్డామంటే మీరు ఇచ్చే మద్దతు మాకు చాలా కీలకమైంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా పెద్దలందరికీ కూడా మీ మద్దతు మరుపురాందని చెప్పేసి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. సార్ నినాదాలు ఇచ్చాం.
ఈవేళ మన కాజులూరు మండలం గొల్లపాలెం గ్రామంలో అఖిలపక్ష సమావేశం నాయకులు, జేఏసీ నాయకులు రామచంద్రపురం నియోజకవర్గాన్ని Kakinada జిల్లాలో విలీనం చేయాలని మరి కోరుతూ ప్రదర్శనగా కాజులూరు సెంటర్ నుంచి పోలీస్ స్టేషన్ సెంటర్ దాకా మరి ర్యాలీకి వెళ్తూ మరి నాయక ఈ ఈ ర్యాలీకి ఈ కార్యక్రమానికి నాయకత్వం వహించిన మరి మాగాపు అమ్మిరాజు గారికి, మరి సిద్ధు గారికి, అలాగే స్థానిక నాయకులైన సొసైటీ ప్రెసిడెంట్ గారు కృష్ణ గారు, గ్రామ సర్పంచ్ గారు పోతురాజు బాబురావు గారు, పెద్దలు తోట కృష్ణ గారు, మరి పోతుల వీరబాబు గారు, కాలేజీ అధినేత చెల్లిపోయిన రాంబాబు గారు, శ్రీకాకతీయ యజమాని వారు వడ్డీ వీరబాబు గారు, నానాజీ గారు, మరి మొదలగు వారు నాయకులంతా సంఘీభావం తెలుపుతూ మరి రామచంద్రపురం నియోజకవర్గాన్ని Kakinada లో విలీనం చేయమని ఇంత పెద్ద కార్యక్రమానికి విచ్చేసిన స్టూడెంట్స్ అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞత.